ఫల పుష్ప ప్రదర్శన-2024ను సందర్శించిన ఎంపి కేశినేని శివనాథ్. రోజ్ సొసైటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో విజయవాడ నగరపాలక సంస్థ, అర్బన్ గ్రీనరీ, ఉద్యానవన శాఖ సహకారంతో పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్లోని సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఫల పుష్ప ప్రదర్శన-2024ను విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ శనివారం సందర్శించారు. ఎంపీ కేశినేని శివనాథ్కు సంస్థ నిర్వాహకులు స్వాగతం పలికారు. ఈ ఎగ్జిబిషన్కు విచ్చేసిన సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ ఒక మొక్కను నాటారు. అలాగే ఈ ప్రదర్శనశాలలో వేస్ట్ మెటీరియల్తో విద్యార్థులు తయారు చేస్తున్న వస్తువులను ఎంపీ కేశినేని శివనాథ్ ఆసక్తిగా తిలకించారు. నేచురల్ ఫార్మింగ్ పద్ధతిలో పండించిన పూలు, పండ్లు, కూరగాయల స్టాల్స్ను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
Bharathavanitha TV.